యాషువా మెస్సీనందు ప్రియమైనటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకు హృదయపూర్వకమైన షాలోం తెలియపరుస్తున్నాను. ఈ వీడియో వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు తెలియపరుస్తూ, గడిచిన కాలమంతా తండ్రి మనల్ని కాపాడి రక్షించి ఆయన సన్నిధిలో ఈ రీతిగా ఆయన కనపరిచే భాగ్యాన్ని తండ్రి మనకిచ్చారు. ప్రార్థన ద్వారా తండ్రి యొక్క కృపలో ప్రార్థన చేసుకొని తండ్రి యొక్క నామం ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించేద్దాం. మహాగణుడు అయిన తండ్రి, అతి పరిశుద్ధుడా, జీవాధిపతి అయిన తండ్రి, నీ పరిశుద్ధ పాద సన్నిధిలో అయ్యా నీ బిడ్డల మధ్యలో తండ్రి ఈ రీతిగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టు అయ్యా మీకే కోట్లాస్తులు చెల్లిస్తూ దీవించి ఆశీర్వదించమని, కృపలో నింపమని, ఈ కార్యక్రమం అంతట్లో మీరుండమని ప్రార్థన చేస్తూ యాషువా మెస్సయ్య గారి నామం ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, మంచిది. ఒక పాట విన్న తండ్రికి మహిమ కలుగునుగాక. ఒక పాట విన్న తర్వాత మరి తండ్రి యొక్క మాటలు కూడా విందాం. యావేకి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. పాట విందాం. కనురెప్ప పాటైన కనుమూయలేదు ప్రేమ, ప్రేమ. కనురెప్ప పాటైన కనుమూయలేదు ప్రేమ, ప్రేమ, ప్రేమ. నిరుపేద స్థితిలోన నన్ను దాటిపోలేదు ప్రేమ, ప్రేమ, ప్రేమ. పగలు రేయి పలుకరిస్తుంది, పరమున విడచి నన్ను వరించింది. పగలు రేయి పలుకరిస్తుంది, పరమున విడచి నన్ను వరించింది, కలువరిస్తుంది ప్రేమ. ప్రాణమిచ్చిన యాశ్వని ప్రేమ, కనురెప్ప పాటైన కనుమూయలేదు ప్రేమ, ప్రేమ, ప్రేమ.
ప్రేమ చేతిలో నన్ను చెక్కుకున్నది, తన రూపులో నన్ను మార్చుకున్నది. ప్రేమ చేతిలో నన్ను చెక్కుకున్నది, తన రూపులో నన్ను మార్చుకున్నది. ప్రేమని మించిన దైవము లేదని, ప్రేమను కలిగి జీవించమని, ప్రేమను మించిన దైవము లేదని, ప్రేమను కలిగి జీవించమని ఎదురు చూస్తుంది ప్రేమ. కలువరి యాశ్వని ప్రేమ, కనురెప్ప పాటైన కనుమూయలేదు. ప్రేమ ప్రేమ ప్రేమ. ప్రేమలో గిలికి నన్ను పిలుసుసున్నది, ప్రేమ కౌగిలిలో బంధించుసున్నది. ప్రేమలో గిలికి నన్ను పిలుసుసున్నది, ప్రేమ కౌగిలిలో బంధించుసున్నది. ప్రేమకు ప్రేమే తోడవుతుందని, ప్రేమకు సాటి లేనే లేదని, ప్రేమకు ప్రేమే తోడవుతుందని, ప్రేమకు సాటి లేనే లేదని పరవశిస్తుంది ప్రేమ, కలువరిస్తుంది యాశ్వని ప్రేమ. కనురెప్ప పాటైన కనుమూయలేదు. ప్రేమ ప్రేమ ప్రేమ. నిరుపేద స్థితిలోన నన్ను దాటిపోలేదు. ప్రేమ ప్రేమ ప్రేమ. పగలు రేయి పలుకరిస్తుంది.
పరమున విడచి నన్ను వరించింది, పగలు రేయి పలుకరిస్తుంది, పరమున విడచి నన్ను వరించింది, కలువరిస్తుంది ప్రేమ, ప్రాణమిచ్చిన కల్వరి ప్రేమ, కనురెప్ప పాటైన కనుమూయలేదు ప్రేమ, ప్రేమ, ప్రేమ. పరమ తండ్రికి మహిమ కలుగును గాక. ఈ చక్కటి పాట విన్నాం. యావేకి మహిమ చెల్లిస్తూ ఆయన కృపలో మనం అందరం కూడా తండ్రి యొక్క వాక్యాన్ని కూడా మనం వినేవారమై ఉన్నాము. యావే యొక్క కృపా సన్నిధి సమృద్ధిగా మనందరినీ కూడా ఆశీర్వదించి దీవించి నడిపించినట్లుగా కృపలో బలమైన సాధనాలుగా ఈ సమయమందు యావే మనకు చేసిన ఉపకారాలను బట్టి ఆయన ఇచ్చినట్టి వాగ్దానాలు మనము పొందేవారమై ఉన్నాము. శ్రేష్టమైన వాక్య భాగంలోకి మనం వెళదాము. భక్తుడైన కీర్తన రాసిన కీర్తనాకారుడు దావీదు రాసిన కీర్తన 48వ అధ్యాయం 1వ వచనంలో ఒక మంచి మాట ఇక్కడ రాయబడింది. ఆయన పరిశుద్ధ పర్వతమందు యావే గొప్పవాడును బహుకీర్తనీయుడై ఉన్నాడని ఈ మాట తెలియపరుస్తూ ఉంది. ప్రైవేట్ వాళ్ళారా, భక్తుడైన దావీదు రాసిన కీర్తనలు ఒక ఆశ్చర్యకరమైన కీర్తనలు, మంచి కీర్తనలు. ఈ కీర్తనలో తెలియపరిచే మాట ఏంటంటే, ఆయన పరిశుద్ధ పర్వతమందు యావే గొప్పవాడును బహుకీర్తనీయుడై ఉన్నాడని ఈ మాట తెలియపరుస్తూ ఉంది. 10వ అధ్యాయం ద్వితీయోపదేశకాండం 21వ వచనంలో, ఆయనే నీకు కీర్తనీయుడు, గొప్ప కార్యములను నీ కొరకు చేసిను, నీ ఎలోహీమని ఆయనే చేసినని ఇక్కడ రాయబడింది. ఆయన మన కొరకు ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో, ఎన్ని ఆశ్చర్యకార్యాలు చేశాడో, ఇజ్రాయేలే కానీ మన జీవితంలో కూడా ఎన్నో కార్యాలు చేశాడు. కాబట్టి ఆయనే గొప్ప ఎలోహిమై సృష్టికర్త అయి ఉన్నాడు. కాబట్టి మనం ఆయన్ని ఘనపరిచే వారమై ఉన్నామని ఈ లేఖనం తెలియపరుస్తూ ఉంది. యావే నన్ను రక్షించుము, నేను రక్షింపబడుదును, నేను నిన్ను స్తుతించుటకు నీవే కారణభూతుడు అయి ఉన్నావని యిర్మీయా భక్తుడు 17వ అధ్యాయం 14 వచనంలో ఇదే మాట తెలియపరుస్తూ ఉన్నాడు. కనుక యిర్మీయా భక్తుడే కానివ్వండి, కీర్తనాకారుడే కానివ్వండి, ఈ మాటలన్నీ కూడా యావే మనకు ఇచ్చినటువంటి మాటలు. 18వ అధ్యాయం కీర్తన గ్రంథంలో, కీర్తన గ్రంథం 18:3లో, కీర్తనీయుడైన యావేకు నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి ఆయన నన్ను రక్షించాడని ఈ వాక్యం తెలియపరుస్తూ ఉంది. శత్రువులు మనల్ని మన బంధువులే కానివ్వండి, తోడబుట్టినోళ్ళే కానివ్వండి, ఇంకా మన స్నేహితులే కానీ ఎంతోమంది శత్రువులు మనల్ని వెంబడించినప్పటికీ కూడా వారి చేతుల నుండి మన ప్రాణాన్నే కాదు మన రక్షించాడని, ఆ రోజు ఇజ్రాయేల్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు అన్నట్లుగా మన్న కూడా కాపాడి రక్షించాడని ఈ శ్రేష్టమైన వాక్య భాగంలో మనం చూస్తూ ఉన్నాం. 96వ కీర్తన గ్రంథంలో 4వ అధ్యాయంలో యావే మహాత్మ్యం గలవాడు, ఆయన అధిక స్తోత్రం పొందదగినవాడు, సమస్త దేవతల కంటే ఆయనే పూజనీయుడని రాయబడింది. సమస్త దేవతల కంటే కీర్తనీయుడు ఆయనకే చెందాలి. ఈరోజు సృష్టి పూజ, మనిషి పూజ ఆగిపోవాలి. సకల జనులు యావేని గనపరిచే వ్యక్తులుగా సర్వోన్నతుడైన సృష్టికర్తని మనం పూజించే వారమై ఉండాలి. ఆయన గొప్ప కార్యాలు చేయగలిగినట్టు వాడు, మన ప్రాణాన్ని రక్షించేవాడు ఆయనే, ప్రాణం పోసిన ప్రాణదాత ఆయనే. కనుక ఆయన మనం పూజించేవారుగా బలము నుండి అధిక బలము, భక్తి నుండి అధిక భక్తిగా మనం పొందేవారమై ఉన్నామని ఈ వాక్యం తెలియపరుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తండ్రి యొక్క కృపలో ఒక మంచి వాగ్దానాలతో యావే చేయబోతున్న కార్యాల బట్టి మనం అందరూ ఈ భూలోకంలో దేనికినైనను లోబడక ఆయనకే లోబడి ఆయన కొరకే మనం జీవించే, మనం ఆయన దగ్గరే తల ఉంచి సాష్టాంగపడి ఆయన దగ్గరే మన చేతులు జోడించే వారమే ఉన్నాము. కనుక ఈ రాత్రికాల సమయంలో మరి రాత్రి పగులు కాపాడుతున్న ఎలోహింకి ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ ఈ కార్యక్రమాన్ని వీక్షించిన మీ కుటుంబాల్లో సమృద్ధి కలిగిన ఆశీర్వాదాలు నింపబడును గాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన. మహాగణుడు అయిన తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, కార్యక్రమాన్ని ఏ సమయమందు ఏ క్షణమందు వీక్షించినప్పటికీ వారిని ఆశీర్వదించమని, కార్యక్రమాన్ని ఎందరైతే వీక్షిస్తున్న వారి కుటుంబాల్లో సమృద్ధి కలిగిన దీవెనలతో నింపుతారని కోరుకుంటూ ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందుకోగలరని ఈ వాట్సాప్ గ్రూపుల్లోనూ యూట్యూబ్లోను ఫేస్బుక్లో వీక్షించి ప్రతి వారిని దీవించమని యెషువా మెస్సీయ నామం ద్వారా అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ ప్రేమపూర్వకమైన శుభాలు తెలియపరుస్తుంది. యావే మనందరినీ ఆశీర్వదించను గాక. షలోమ్ అండి.